ఈరోజు చికెన్ లివర్ అలాగే కందనకాయలు రెండు కలిపి ఫ్రై చేస్తున్నాము. చాలా టేస్టీగా వచ్చిందండి రెసిపీ మాత్రం. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి వేపుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలండి. ఇలా బాగా మగ్గిన తర్వాతనే పచ్చిమిర్చి చీలికలు వేసి వేపుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోండి. కొంచెం పచ్చి పచ్చి వాసన లేకుండా బాగా వేపుకున్న తర్వాతనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసి కలుపుకోండి. ఇప్పుడు చికెన్ లివర్ అలాగే కందనకాయలు వేస్తున్నాను. నేనైతే వీటిని పచ్చిగా వేయలేదండి. ఒక పాత్రలో నీళ్లు పోసి ఉప్పు పసుపు వేసి 10-15 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆ తర్వాతనే ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసి 7-8 నిమిషాల పాటు రోస్ట్ చేసుకోండి. ఈ లివర్ అలాగే కందనకాయలు నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు అలాగే 2 టీ స్పూన్ల దాకా కారం వేసి కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా 5-6 నిమిషాల పాటు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసి కలుపుకోండి. ఇంకా ఇందులో మీ దగ్గర ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోండి. నేను గరం మసాలా తప్ప ఎక్స్ట్రా మసాలాలు ఏమీ వాడలేదండి. ఇప్పుడు చివరగా పుదీనా ఆకులు వేసి ఓ నిమిషం పాటు రోస్ట్ చేసుకోండి. అంతే, ఇక ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వడ్డించుకోవడమే. వేడివేడిగా రైస్లోకి తిన్నా చపాతీలోకి తిన్నా చాలా బాగుంటుందండి. ఇవేమీ లేకుండా ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, మీకు బాగా నచ్చుతుంది. కాకపోతే చికెన్ లివర్ అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంటుంటారు కదా, కాబట్టి ఎప్పుడూ కాకుండా ఎప్పుడో ఒకసారి చేసుకొని తినండి. అన్నట్టు ఈ లివర్ ఫ్రై నేను చేయలేదండి, మా సార్ చేశారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు ట్రై చేసినట్లయితే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.